తెలంగాణలో ఎమ్మెల్యే కోట కింద ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఏ పార్టీ అభ్యర్థులకు ప్రకటించిందో ఒకసారి చూద్దాం. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో విధేయతకు, సామాజిక న్యాయానికి Congress పెద్దపీట వేసిందని చెప్పొచ్చు. ఎమ్మెల్యేలు ఎన్నుకునే కోటాలో జరిగే ఈ ఎన్నికలకు సుదీర్ఘకాలంగా పార్టీని నమ్ముకొని ఉన్న అద్దంకి దయాకర్ మరియు కేతావత్ శంకర్ నాయకులకు టికెట్లను ఖరారు చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీలో చేరిన Vijayshanthi కూడా అవకాశం కల్పించింది. అయితే ఈ ముగ్గురి పేర్లను Congress జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆదివారం సాయంత్రం ప్రకటించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ఆమోదంతో ఈ పేర్లను ప్రకటించినట్లు ఆయన వివరించారు. మొత్తం ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఎన్నికలు జరగనున్నాయి. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్కు నాలుగు, భారాసకు ఒకటి దక్కనున్నాయి. అయితే పొత్తులో భాగంగా సిపిఐ అభ్యర్థిగా నీలకంఠి సత్యంకు కేటాయించారు. భారస తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ను KCR ప్రకటించారు. అదేవిధంగా నేడు నామినేషన్ దాఖలు చేయనున్నట్లు తెలుస్తుంది.